మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరులో కారు అద్దాలు పగలగొట్టి తొమ్మిది లక్షల నగదు చోరీ. ఆత్మకూరు రిజిస్టర్ కార్యాలయంలో తమ ఆస్తికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు వచ్చిన ఏఎస్పేట గ్రామానికి చెందిన చిలకపాటి శ్రీనివాసులు అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు కారు అద్దం పగలగొట్టిన విషయాన్ని గ్రహించి ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యాడు. వెంటనే కారును పరిశీలించగా సీట్ కింద పెట్టి ఉన్న తొమ్మిది లక్షల రూపాయల నగదు ఉండే బ్యాగును దొంగలు ఎత్తుకెళ్లారని విషయాన్ని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అంతా పరిశీలించి విచారణ చేపట్టారు. అదే విషయాన్ని ఆత్మకూరు ఎస్ఐ జిలాని మాట్లాడుతూ చోరీకి గురైన విషయాన్ని ప్రస్తావించి వెంటనే దొంగల్ని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లుగా పూర్తి స్థాయిలో విచారణ చేసి నిందితుల్ని పట్టుకుంటామని తెలిపారు.
ఆత్మకూరు టౌన్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఎస్ క్రాస్ వెహికల్లో చిలకలపాటి శ్రీనివాసు అనే వ్యక్తి తన యొక్క డబ్బులు నైన్ ల్యాక్స్ అరౌండ్ అమౌంట్ని కారులో పెట్టి రిజిస్టర్ ఆఫీస్ మీద వెళ్తాడు. వెళ్ళిన వచ్చి పావుగంట సమయానికి వచ్చి చూసుకుంటే బ్యాక్ సైడ్ డోర్ యొక్క గ్లాస్ బ్రేక్ చేసి తన బ్యాగ్ మిస్ మిస్ అయినట్టుగా రిపోర్ట్ జరిగింది. సదరు విషయం మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాము.